అభిమానులైతే ఆయన ఇంటి ముందు ధర్నా చేయడం జరుగుతుంది ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడినాడో మాకు తెలుసు మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు మా హీరో గత పదహైదు ఏళ్ళప్పుడు చెప్పాడు స్టేట్మెంట్ ఇచ్చాడు తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు విల్ల ఉంటానని చెప్పాడు ఆయన అదే బాటలోనే మేము నడుస్తున్నాము మేము సపోర్ట్ చేస్తున్నాము టీడీపీకి మేము ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని ఓట్లేసారు మేము ఓట్ అయింది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు మేము ఓట్లు వేసి ఆయన ఎమ్మెల్యే అంటాడు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు అనవసరంగా ఎన్టీఆర్ విజయవాడకి వస్తే బాగుండదు ఇది ఇంకొకసారి పరపాన ఏమైనా మాట్లాడకుండా మేము మొదలు పెట్టము నాలుగోళ్ళ మధ్యలో పోయి క్షమ క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర సాయి కన్వీనర్ ఉన్నాడు మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్న టౌన్ లో వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం అందుకన్నా మాకు ఇంకో మాట అనవసరము ఆయన ఏమి మేము ఇది చేయలేదు కించపరచలేదు మా ఎన్టీఆర్ కి ఘోరంగా మాట్లాడాడు మా ఎన్టీఆర్ కి క్షమాపణ కోరాలని మేము కోరుచున్నాం అంతే అనంతపురం జిల్లా శ్రీనివాసులు దగ్గుపాటి ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి అందరి మధ్య లేకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం ఇంకా ఎన్టీఆర్ అభిమానులు మీరు నాలుగు గోడల మధ్యలో ఏదో ఒక వీడియో చేసి క్షమాపణ కొరితే మేము ఒప్పుకోం ఖచ్చితంగా మీరు బహిరంగంగా ఒక సమావేశం ఏర్పాటు చేసి ప్రెస్ మీట్ పెట్టి మాకు క్షమాపణ చెప్తేనే మేము ఊకుంటా కూడా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా వారు చెప్పినట్టుగా మనకైతే వినబడుతుంది చూడాలి ఈ వివాదం ఎప్పటితో సమస్య పోతుందో దీనిపై తెలుగుదేశం సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరైనా స్పందిస్తారా లేదా అనేది కూడా మనమైతే ముందు ముందు చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది దానిపై ఎన్టీఆర్ కూడా ఏమైనా స్పందిస్తాడా లేదనేది కూడా మనం ముందు ముందు చూసే అవకాశం అయితే ఉంది